హాయ్, నమస్తే అందరికీ. Welcome back to Keerthi's Daily Kitchen. ఈరోజు మన కిచెన్లో mutton liver curry, chapati, puri, naan roti, బగారన్నంలోకి చాలా బాగుంటుంది. Simple and tasty recipe. ఎక్కువ మసాలాలు లేకుండా లైట్గా మసాలాలు వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఒక్క లివర్ సెట్టులోకి నాలుగు నుంచి ఐదు కట్టల వరకు సోయకూర వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ సోయకూర లివర్ కర్రీలోకి చాలా ఇంపార్టెంట్. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. కంపల్సరీ వేసుకోవాలి సోయకూర. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కొబ్బరి గసాలు లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ లివర్ కర్రీకి నాలుగు ఉల్లిగడ్డలు, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా. కుక్కర్ పెట్టుకొని ఈ పావుతోటి మూడు పావుల వరకు ఆయిల్ పడుతుంది. నూనె కాగిన తర్వాతకి ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు సోయకూర వేసుకోవాలి. సోయకూర ఆరు కట్టల వరకు తీసుకున్నాను. మొత్తం సోయకూర వేసేసుకొని దగ్గరికి అయిన తర్వాతకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న లివరు మొత్తం కుక్కర్లోకి వేసేసుకుందాము మనం. ఇప్పుడు మొత్తము కలిపేసుకోవాలి. అంత ఐదు నిమిషాల వరకు సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది నాన్ వెజ్ కర్రీస్లోకి. మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీస్తే ఇట్లా ఆయిల్ సపరేట్ కావాలి. అడుగు అంటకుండా సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాతకి కారం వేసుకోవాలి. ఫస్టే కారం వేసుకోవద్దు. ఇప్పుడు టూ స్పూన్స్, నేను టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు తక్కువనే వేసుకోవాలి, లాస్ట్లోనైనా మనం ఉప్పు వేసుకోవచ్చు. మొత్తము ఒకసారి టూ మినిట్స్ వరకు కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా నూనెలో ఉడకాలి. టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఒకసారి మొత్తం ఉప్పు కారాలు అన్నీ ఉడికిపోయిన తర్వాతకి కలుపుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. అడుగు అంటకుండా కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. టూ గ్లాసెస్ వరకు నేను వాటర్ పోసుకుంటున్నాను. మొత్తము నీట్గా కలుపు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఒకసారి మనం చూసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి గసాలు పేస్ట్ చేసుకున్నది పొడి వేసేసుకోవాలి. ఈ కొబ్బరి గసాలు నూనెలో ఉడకాలి. ఉడికిన తర్వాతకి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది పైన. అప్పుడు కుక్కర్ మూ విజిల్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ పెట్టుకొని తీసేసిన తర్వాతకి మటన్ లివర్ కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.